హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనకు వచ్చేసి అర్జెంట్ బ్లౌజులు ఉంటాయి కదండి టైలర్స్కి వచ్చేసి కరెక్ట్ అదే టైంకి మిషన్ సతాయిస్తుందండి. అప్పుడు మనం బజార్కి మిషన్ తీసుకొని మెకానిక్ దగ్గరికి వెళ్ళలేం కాబట్టి ఇది ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, మామూలుగా మనకు చూడండి ఇట్లా ఉంటుంది కదా. ఇది కాకుండా మోటార్ ఇక్కడ కూడా ఏమైనా దారం ఇరికిందా మొత్తం చెక్ చేసుకున్నాను అనమాట. కాదు కాబట్టి ఇక్కడ ఒకటి ఇక్కడ స్క్రూ ఉంటే స్క్రూలు తీసేసిన. స్క్రూలు తీసిన తర్వాత చూస్తే ఫ్రెండ్స్ లోపల చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత చెత్త ఉందో దారం అంతా. అంటే ఇలాంటివి మనం చూసుకోము డైలీ. ఏమవుతుందంటే మన పని హడావుడిలో మనం చూస్తా పని చేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్ ఇంత చెత్త ఇక్కడ ఉంది, డస్ట్ అంటే దారం పోగులే అనమాట. ఇక్కడ మొత్తం చూస్తే మిషన్ అర్జెంట్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఇలా సతాయిస్తే మిషన్ ఎంత చూడండి, మనం మెకానిక్ దగ్గర తీసుకెళ్ళినా వేలకు వేలు పెట్టాలి. అంటే అత్యవసరము పెద్దగా ఉన్నప్పుడు వెళ్ళక తప్పదనుకోండి, కాకపోతే కొంచెము చిన్నగా ఉన్నప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో లోపల ఇక్కడ కూడా కనిపిస్తుందా అండి మీకు. ఇట్లా ఉన్నప్పుడు మీరు కూడా చెక్ చేసుకుంటారు, మీకు కూడా ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు చూసుకుంటారు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత దారం జుట్టేసుకుందో. మిషన్స్ ఒక్కొక్కసారి మనం సతాయిస్తాయండి, అది కూడా పోయి పోయి అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు మాత్రమే సతాయిస్తాయి ఇవి. నైట్ అండి, నైట్ టైంలో ఇప్పుడు మెకానిక్ ఒకవేళ ఇది అత్యవసరమైన మెకానిక్ దగ్గర వెళ్ళలేం కాబట్టి మనకు వచ్చింది మనం టైలరింగ్ చేయడంతో పాటు ఖచ్చితంగా మనకు మెకానిక్ తెలిసి ఉండాలండి. కొంచెమైనా దారం ఇరుకుతే ఎలా తీసుకోవాలి, చిన్న చిన్న రిపేర్స్ ఎలా చేసుకోవాలని. చూడండి ఫ్రెండ్స్ ఎంత తిప్పినా వెళ్తూనే ఉంది ఇంకా. అంటే ఇంత దారం పట్టేసేదాకా మనం మోటార్తోనే కుడుతున్నాం కాబట్టి స్పీడ్లో అర్థం కాలేదనమాట. సడన్ మనీ మొత్తం ఎక్కువ చుట్టేసుకునే వరకు పట్టేసింది ఫ్రెండ్స్. ఇట్లా చూడండి మీకు కూడా కనిపిస్తుంది, ఎంత తీస్తున్నా వస్తూనే ఉంది. అంటే వేరే వాళ్ళు ఎవరైనా తొక్కినప్పుడు కూడా చూడకుండా మెల్లమెల్ల కొంచెం అయి ఉంటుంది, ఇప్పుడు వచ్చేసి ఎక్కువ అయిపోయింది ఇది. చూడండి ఫ్రెండ్స్ మిషన్ ఇట్లా పైన తిప్పుతూ మెల్లమెల్లగా తీసేసుకోవాలండి మనం. మొత్తం లోపల దారం ఇట్లున్నప్పుడు మెకానిక్ దగ్గర వెళ్తే ఖచ్చితంగా మనకి వన్ డే అక్కడ పెట్టి వెళ్ళమంటారు, మళ్ళీ మరుసటి రోజు రమ్మని చెప్తారు. అది టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. దానికి తోడు ఇక్కడ వచ్చేసి మనం టైంకి జాకెట్లు ఎవరికి ఇవ్వలేమండి. కాబట్టి మీరు ఇట్లా స్క్రూ డ్రైవర్తో సహాయంతోనూ మెల్లిగా మొత్తం తీయండి ఫ్రెండ్స్. వచ్చిన ఇంతంత వచ్చింది కదండి, ఇంకా ఎక్కువ ఉంది రాదు కాబట్టి అప్పుడు ఒక పిన్ ఉంటుందా మనకు, సేఫ్టీ పిన్తో నీట్గా ఎట్లా అంటే వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అందిన కాడికి మనం అట్లా తీసాం అనమాట. అందంది ఇట్లా తీస్తున్నాం. ఇంకా టైట్గా పట్టేసింది, చాలా గట్టిగా పట్టేసింది ఇది. మీకు ఇలాంటి ప్రాబ్లం ఎదురైనప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎంత దారం ఉందో. మీరు కూడా మిషన్స్ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మనకి మిషన్స్ ఇలా అయినప్పుడు ఖచ్చితంగా మనది మనమే చేసుకుంటే డబ్బు సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుందండి. అందుకనేసి వీడియోలు మనం చేసి చేసేట్లా చేస్తున్నాం కదండి. వీడియో తీసి అప్లోడ్ చేస్తే ఎవరికైనా ఇలాంటి సందర్భం ఎదురైనప్పుడు చేస్తారు అనే ఉద్దేశంతో తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఎంత దారం ఇంకా ఉంది. ఇట్లా తీసిన తర్వాత మళ్ళీ మనము ఫస్ట్ ఎట్లా ఉండేనో అట్లా ఇది పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. పెట్టేసుకుంటే మనకు మన చిన్న రిపేర్లు మనమే చేసుకుంటాం. తిరుగుతుంది లైట్గా, అంటే ఇందాక అస్సలే తిరగలేదనమాట. ఇది పట్టేయడం వల్ల తిరగదు ఫ్రెండ్స్. మన కంప్యూటర్ మిషన్లో కూడా మనం ఇలాగే సన్ బాగా సతాయించాయి అనమాట. కాబట్టి చిన్న చిన్నవైనా మనం చేసుకోగలిగితే మనకు డబ్బు ఆదా చేసుకున్న వాళ్ళం అవుతాం friends. Okay friends, thank you. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.